స్టార్ మాలో శని ఆదివారాల్లో సక్సెస్ఫుల్గా మంచి రేటింగ్స్తో దూసుకుపోతున్న show iSmart Jodi. Bigg Boss end అయిన తరువాత ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీ స్టార్ట్ అయ్యి సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. అయితే ఇప్పటిక ఇస్మార్ట్ జోడీ ఫైనల్కు చేరుకుంది. అలానే ఈ షో గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన షూటింగ్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయ్యింది. ఇక ఈ సీజన్ త్రీలో టాప్ ఫైవ్లో స్థానాన్ని దక్కించుకున్న జోడీస్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. టాప్ ఫైవ్లో ఉన్న జోడీ సుజాత రాకేష్. అలానే టాప్ ఫోర్లో స్థానాన్ని దక్కించుకున్న జంట అమర్దీప్ తేజస్విని. ఇక టాప్ త్రీలో ఉన్న జోడీ సోనియా యాష్. అలానే రన్నరప్గా సెకండ్ ప్లేస్ను దక్కించుకున్న జోడీ ఆదిరెడ్డి కవిత. ఇక ఫస్ట్ ప్లేస్లో ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీ టైటిల్ని దక్కించుకున్న జోడీ ప్రేరణ శ్రీపాద్. ప్రేరణ వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చినప్పటికీ తన గేమ్స్ ద్వారా ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీ టైటిల్ని దక్కించుకున్నారు. మరి ప్రేరణ శ్రీపాద్ జోడీ టైటిల్ని దక్కించుకోవడం, అలానే ఆదిరెడ్డి కవితల జోడీ రన్నరప్గా రావడంపై మీ ఒపీనియన్, ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీలో మీ ఫేవరెట్ జోడీ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.